హాయ్ అండి. స్నానం గురించి ఈరోజు మన వీడియోలో చెప్పేసుకున్నాం. స్నానం తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందరికీ తెలుసు. కానీ స్నానం చేస్తే ఎంత శక్తి వస్తుందో కొంతమందికే తెలుసు అండి. అంటే మనం ఏదో మురికిపోతుంది కాబట్టి రోజు ఏదో చెయ్యాలా అని చేసేస్తాం. కాదు కాదండి, స్నానంలో చాలా అద్భుతమైన శక్తి దాగి ఉందంట. నేనైతే ఒక నిమిషంలో స్నానం చేసి వచ్చేసేదాన్ని. అయితే మా మారం సారు చెప్పారు, ఆయనకు 3-4 బకెట్లు నీళ్ళు కావాలన్నమాట. నేను అన్నాను, ఎందుకు సార్ అన్ని నీళ్ళు అంటే, స్నానంలో ఎంత మహిమ దాగి ఉందమ్మా, చాలా శక్తి వస్తుంది అని ఆయన ఇంచుమించు ఒక పావు గంట స్నానం చేస్తారనమాట. ఓహో, అంత శక్తి ఉందా అని. అయితే నేను చాలాసార్లు కొన్ని మంది దగ్గర విన్నా, నిజంగానే స్నానం చేస్తే మనకు ఒక రిలాక్స్ వస్తుంది, అది మాత్రం తెలుసు మనకి. కానీ స్నానం చేస్తే శక్తి కూడా వస్తుంది అని మనం చిన్నప్పుడు కాళ్ళ మీద పడుకోబెట్టుకొని పిల్లలకి స్నానం చేయించేవాళ్ళం కదా. మా పిల్లలు చిన్నప్పుడైతే పెద్ద పెద్ద కుండీలు అంటే గుండీలు ఉండేటువంటి, దాంతో కాచేసి, అది కూడా స్టవ్ మీద కాదు, అది కూడా దాన్ని ఏమంటారు, మన పొయ్యిలో కట్టెలు పెట్టి కాల్చి కాల్చి దాన్ని వేడి చేసి అప్పుడు ఆ నీళ్ళు కాగబెట్టి పోసుకునేవాళ్ళండి. దాంట్లో కూడా చాలా శక్తి ఉంది. ఇప్పుడు మనలాగా గ్యాసులు అట్లాంటివి కాదనమాట, అప్పుడు అలా ఉండేది. సరే, ఇప్పుడు మనకు తప్పు, కానీ ఇవైనా ఇప్పుడు గీజర్లు ఉన్నాయి, చక్కగా వేసుకొని గోరువెచ్చటి నీటితో, అదే చల్లటి నీళ్ళతో చేయకూడదు, అలాగా వేడి వేడిగాను చేయకూడదు, ఎందుకంటే శరీరం అంతా కమిలిపోతుంది అంటే వేడి వేడిగా చేస్తే. అలాగే చల్లగా కూడా చేస్తే కూడా అది కూడా మంచిది కాదంట. కాబట్టి గోరువెచ్చగా చేయాలి. అదే తలస్నానం కూడా ఇంచుమించు వారానికి రోజు కొంతమంది తలస్నానం చేస్తూనే ఉంటారు. అది కొంత ప్రాంతాలకు సరిపోతుంది, కానీ కొంచెం క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఇలాంటప్పుడు డైలీ స్నానం చేయడం మంచిది కాదు. కొంతమంది పూజలు చేసేటప్పుడు ప్రతిరోజు తలస్నానం చేసేస్తూ అంటారన్నమాట. దాని మూలన దగ్గు జలుబు వచ్చి మొత్తానికి మొదటికే మోసం వస్తుందన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలి, వారానికి 2 సార్లు లేదా 3 సార్లు అలా చేస్తే అద్భుతంగా ఉంటుంది. అది కూడా తల మీద వేడి వేడి నీళ్లు పోస్తే బాగా అంటే తలనొప్పి తగ్గిపోతుంది, చాలా రిలాక్స్ అవుతుందని కొంతమందికి అపోహ. కాదు కాదండి, గోరువెచ్చ నీళ్ళలో చాలా శక్తి దాగి ఉంది. కాబట్టి దాంట్లో మనం చక్కగా మెల్లగా మన శరీరం అంతా ఫస్ట్ మనం ఏం చేస్తామంటే శరీరం తల మీద నుంచే పోసుకొస్తాం కదా, అంటే స్నానం చేయాలంటే తల మీద నుంచి పోసుకొస్తాం తల స్నానం అయితే. లేదా మనం మామూలుగా బాడీ స్నానం అయితే ఏం చేస్తామంటే ఫస్ట్ మనం మగ్గు తీసుకొని ఇక్కడి నుంచే పోసేస్తాం. కానీ స్నానం ఎలా చేయాలంటే అంటే ఫస్ట్ పాదాల మీద పోసుకోవాలంటండి వాటర్. అంటే ఒక మగ్గుతో నీళ్ళు తీసుకున్నాం కదా, ఫస్ట్ పాదాల నుంచి తడుపుకొని అక్కడి నుంచి మళ్ళీ ఇలా తడుపుకుంటే మళ్ళీ మెల్లగా అప్పుడు బాడీ అంతా స్నానం చేయాలంట. దానిలో అనంతమైన శక్తి ఉంది మనకి. అటు ప్రతిరోజు మనం చక్కగా ఎన్నిసార్లు చేయాలని మనకు అనుకుంటూ ఉంటాం. నీకు ఎన్నిసార్లు చేయాలనిపిస్తే అన్నిసార్లు చేయి, దానిలో తప్పేం కాదు కదా. పద్దాక సోపు కూడా ఎలా వాడాలంటే పద్దాక మనం తెల్లగా వచ్చేస్తామని కరెక్ట్గా ఓ సోపేసి ఇలా నురగొచ్చేసి ఇలా వేసేసి 2 సార్లు ఖచ్చితంగా రుద్దుతారు, లేదా కొంతమంది 3 సార్లు రుద్దుతారు. ఎందుకంటే మొత్తం చక్కగా రుద్దితే ఇంకా తెల్లగా వచ్చేయచ్చు, ఇంకా మంచిగా రంగు వస్తారు, లేకుంటే ఉన్న మురికిపోతుంది అనుకుంటారు. దాని మూలన చర్మం మొద్దు పారిపోతుంది. అందుకని ఒక్కసారి చక్కగా దానికి వేసేసి ఇంకా రెండోసారి వేయాలనుకోండి, దాన్ని కొంచెం లైట్గా సోప్ వేసి ఊరికే వేసుకో తప్ప సోప్ అంతా వారానికి అరబెట్టేలాగా స్నానం అలా కాదనమాట. దానికంటే కూడా సోపు కంటే కూడా సున్నిపిండి వాడండి. మీరు ఎంత అరగదీసినా కూడా శరీరం ఇంకా తాజాగా స్కిన్ అంతా చక్కగా మంచిగా వస్తుందన్నమాట. మనం అలా చేయమన్నమాట. అరే మనం బాగా ఇదిగా మంచి సోపు, ఎక్కడ మంచి సోపులు, సోపులో ప్రతి సోపులోనూ కెమికల్ లేని సోపులు లేవండి, అన్నీ ఉన్నాయి. కాబట్టి కెమికల్ లేని సోపులు వాడండి. మీరు ఎన్నిసార్లు రుద్దుకొని పర్లేదు, కానీ ఆ కెమికల్ అంతా మనకు అలాగే వస్తుందన్నమాట. కాబట్టి అలాగే తలస్నానం కూడా ప్రతిసారి మనం షాంపూలు వాడతాం. ఇదివరకైతే చీకాయ, ఆ తర్వాత అలా కుంకుళ్ళు ఉండేది. ఇప్పుడు అంత ఓపిక లేదు, ప్లస్ మనకు అంత సిల్కీ కూడా రావట్లేదు కదా జుట్టు. అంటే దాన్ని మెయింటైన్ చేసి అలా చేస్తే వస్తుంది, కానీ ఇప్పుడైతే కుంకుళ్ళు వాడితే జుట్టు మంచిగా ఉంటుంది, రాలదు, కానీ అంత ఇదిగా రావట్లేదండి ఇప్పుడు. అందుకని అందరూ షాంపూ మంచి కండిషన్లో మంచి వాడుతున్నారు షాంపూస్. దానికి అందుకని కెమికల్తో వారానికి 3 రోజులు వేసి తలకేసి రుద్ది అలా హెల్త్ అంటే హెయిర్ అంతా నాశనం చేసుకుంటున్నారని. అలా కాదండి, మీరు అంత ఇదిగా అయితే ఒక్కసారి షాంపూ అంటే షాంపూ, ఒకరోజు కుంకుడుకాయలు ఇలా వాడుకుంటే వారానికి 3 సార్లు కూడా చేయొచ్చండి. కొంతమంది ఆ ఒట్టి నీళ్ళే కూడా పోసేసుకుంటారు. దానికి నీకు తలస్నానం కింద రాదు, నీకేదో కొంచెం రిలాక్స్ వస్తుంది తప్ప తలస్నానం కింద రాదు. నువ్వు ఎప్పుడైనా తలస్నానం చేయాలనుకో, కొంచెం నూనె పెట్టేసుకొని రాత్రి కొంచెం మసాజ్ చేసుకొని పొద్దున్న తలస్నానం చేస్తే హాయిగా ఉంటుంది అనమాట. కాబట్టి స్నానాల్లో ఎన్నో రకాలండి మనం. అంటే మనం ఏం చేసినా స్నానం అంటే చాలా ఈజీగా తీసుకోవద్దండి, స్నానమే కదా అని ఇటు పోయి అటు వచ్చేయడం కాదు. చక్కగా మీకు టైం ఉంటే మనం ఇది ఎప్పుడు ఎలా యూజ్ చేసుకోవాలి, మనం ఇంట్లో ప్రశాంతంగా ఉన్నామంటే అప్పుడు చేయండి పావు గంట. కానీ మనం ఇక్కడ టూర్ వెళ్ళినప్పుడు, నలుగురితో వెళ్ళినప్పుడు, ఒక బాత్రూమ్ ఇంట్లో ఉన్నప్పుడు అలా మీరు పావు గంట చేస్తే ఇంట్లో ఒక 5-6 మంది ఉన్నారనుకో, అక్కడ 3 గంటల స్నానానికి అయిపోతుంది, ఫంక్షన్ కాస్త అయిపోతుంది అనమాట. కాబట్టి మనం ఇది కూడా తెలుసుకోవాలి, అరే మనం ఒక పూట స్నానం నీట్గా చేసాం కదా, సాయంకాలం అయితే మళ్ళీ కాస్త ఆ నీళ్ళతో మళ్ళీ అలాగే కొంచెం చల్ల నీళ్ళతోనూ అట్లా కొంచెం గోరువెచ్చని నీళ్ళతో మళ్ళీ మామూలుగా స్నానం చేసేసి పడుకుంటే ఫ్రెష్గా చాలా నిద్ర వస్తుంది, హాయిగా ఎటువంటి నిద్ర మాత్రలు కూడా లేకుండా ప్రశాంతంగా ఉండాలని. కాబట్టి మనందరూ కూడా స్నానం చేసే విషయంలో కూడా చాలా మెలకువలతో ఉండాలని చిన్న ఈ వీడియో మీకోసం అందిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆధ్యాత్మిక విషయంలో కాదండి, అన్ని విషయాల్లోనే మనిషి రంగం ముందంజలో ఉండాలన్నమాట. ఒక దేవుడి భగవంతుడి గురించి చెప్తే కాదు, మనలో అవేర్నెస్ తీసుకొచ్చే విషయాలన్నీ కూడా మనం నేర్చుకొని ఉండాలండి. ఇదే ఈరోజు మన చిన్న వీడియో.